ఘనంగా బిషప్ ఏబెల్ నీలకంఠ జన్మదినోత్సవ వేడుకలు. E C I South Andhra Diocese bishop, All India రెండవ vice president బిషప్ ఆర్కే ఏబెల్ నీలకంఠ అరవై ఎనిమిదవ జన్మదినోత్సవ వేడుకలు మంగళవారం ఉదయం ఎంతో ఘనంగా జరిగాయి. చెన్నై న్యూ అవడి రోడ్లోని గాంధీనగర్ ఈసీఐ బెరాకా చర్చి ఆవరణలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మెస్సయ్య ఫైర్ మినిస్ట్రీ వ్యవస్థాపకులు brother G John, Christ for All Mission వ్యవస్థాపకులు బిషప్ ఎస్ ప్రకాశరాజ్, టామ్స్ వ్యవస్థాపకులు doctor Gollapalli Israel, E C I bishop president doctor David Onesimo, TOMS vice president V Devadanam, doctor Roy పాల్గొన్నారు. ముందుగా బిషప్ ఆర్కే ఏబెల్ నీలకంఠ కేకును కత్తిరించారు. అలాగే ఈ సందర్భంగా రెవరెండ్ డాక్టర్ డేవిడ్ ఒనేషిమో మాట్లాడుతూ ఈసీఐ సంస్థ అభివృద్ధిలో బిషప్ ఏబెల్ నీలకంఠ పాత్ర ఎంతో కీలకమన్నారు. సౌత్ ఆంధ్ర డయాస్ ఆధ్వర్యంలో అనేక సంఘాలను నిర్మించి వందలాది మంది దైవ సేవకులను ఏర్పాటు చేయడం, అనేక కుటుంబాలను అభివృద్ధి పథంలో నడిపించడంలో ఆయన చూపిన శ్రద్ధాసక్తులు ఎంతో అభినందనీయమన్నారు. ఆ దేవాది దేవుడు ఆయుష్ ఆరోగ్యాలను పెంచి మరింత ఉన్నత శిఖరాలకు ఆయనను తీసుకెళ్లాలని, మరింతగా దేవుని సేవలో విరివిగా పనిచేసేందుకు శక్తిని, బలాన్ని ఇవ్వాలని కోరారు. అలాగే బిషప్ ఏబిల్ నీలకంఠ చేసిన సేవలను ముఖ్య అతిథులు కొనియాడారు. సంఘ అభివృద్ధి, దైవ సేవకుల శ్రేయస్సు, కుటుంబ బాధ్యత, సంఘాల నిర్మాణం పలు అంశాలను ఎంతో సమర్థవంతంగా నిర్వహించాలని వక్తలు ఆయన సేవలను అభినందించారు. అనంతరం దైవ సేవకులకు బియ్యం పంపిణీ చేశారు. వీరిని సౌత్ ఆంధ్ర డయాస్ కౌన్సిల్ ఆధ్వర్యంలో సత్కరించారు. అలాగే తెలుగు మద్రాసు సేవకులు, ఏరియా చైర్మన్లు, పాస్టర్లు, ముఖ్య అతిథులు శాలువలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బిషప్ కమిషనర్లు Reverend K M Prasad, Reverend D Sureshnath, secretary Reverend Ramesh Babu, treasurer doctor V Yohan, committee సభ్యులు Reverend M Jaipal, Reverend D Balaraju, పలువురు దైవ సేవకులు పాల్గొన్నారు. TNTnews కోసం వసుంధర.
ఇక్కడ గ్యాదర్ అవ్వడము, ఆ ఆ యొక్క ఫంక్షన్ లో మేము కూడా కలవడం మాకు నిజంగా అదృష్టంగా మేము భావిస్తున్నాము, చాలా సంతోషిస్తున్నాము. నిజంగా అయ్యగారు బిషప్ ఏబెల్ నీలకంఠ అయ్యగారు నాకు అనేక సంవత్సరాలుగా తెలుసు. దాని ముందు ఈ రోజు విశేషంగా వచ్చిన మన వేదిక అలంకరించిన పెద్దలు, పాస్టర్, సేవకులందరికీ కూడా, సురేష్ నాథ్ గారు, ఇంకా ఒక్కొక్కరి పేరు చెప్తే చా- అందరూ మనకు తెలిసిన వారే. సో అందరికీ మన బిషప్ గారి యొక్క బర్త్డేకి వచ్చిన మీకు అందరూ కూడా మన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
నేను అయ్యగారితో దాదాపు ముప్పై సంవత్సరాల పైబడి అయ్యగారు నాకు బాగా తెలుసు. అయ్యగారు సెంబీంలో పాస్టర్గా ఉన్నారు. సెంబీంలో అప్పుడు నేను వెళ్ళేవాడిని, రావడం జరుగుతుంది. అయ్యగారికి ఒక మంచి గుణం ఏంటంటే, ఒక ప్రక్క దైవ సేవకుల్ని గౌరవించడము, అనేక మంది చదువుకున్న వారిని దైవ సేవకులుగా చేయడం ఒక వంతు అయితే, ఇంకొక వంతు ప్రజాసేవ కూడా ఆయన సహకరించింది. ఎంతో కార్యక్రమాలు ఉన్నాయి. ఆయన మాతో కూడా జనోదయంతో కలిసి మరి నెహ్రూ పార్క్ దగ్గర ఉన్న సంఘంలో అయితేనేమి, విల్లివాకం భారతి నగరు, గాంధీ నగరు, ఇంకా చెప్పబోతే అని మన గణేశపురం చాలా చర్చెస్ లో మాకు అవకాశం ఇచ్చి పిల్లల్ని చదివించండి అని మంచి గుణం కలిగిన మన బిషప్ గారి ద్వారా ఈ రోజు అనేక మంది విద్యావంతులు ఆ సంఘంలో పెరిగారు. మనకు తెలుసు, అది ఒక ఒక
కాలం ముందు చాలా సంతోషకరమైన దినం ఇది. ఎందుకంటే తండ్రి గారి యొక్క జన్మదినం ఇది. ఈరోజు తండ్రి గారిని ఆహ్వానించుటకు మనము ఎంతగా దేవాది దేవునికి మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే మంచి ప్రేమ కలిగిన ఒక వ్యక్తి, అందరి మీద ఒక ఆసక్తి కలిగిన ఒక వ్యక్తి. హల్లెలూయా. ఎవరిని పోగొట్టుకోడు. నాకు తండ్రి గారు దాదాపు ఒక మూడేళ్ళ క్రితమే నాకు తెలుసు. ఆ మూడేళ్ల క్రితంలో ఇంత గొప్ప మంచి సహవాసాన్ని నాకు దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే ఎప్పుడు ఏ మీటింగ్ ఈసీలో జరుగుతున్నా ప్రతి మీటింగ్కి ఆహ్వానిస్తుంటాడు. వాళ్ళు ఆ, ప్రతి దానికి మెసేజ్ చెప్పేదానికి పిలుస్తుంటాడు. నాకు చాలా ఇష్టం తండ్రి అంటే. ఎందుకంటే నేను కూడా ఏమన్నా ప్రోగ్రామ్ చేసినంటే ఆ తండ్రికి చెప్పకుండా నేను ఏది చేయను, ఏదన్నా కూడా చెప్పి చేస్తూ ఉంటాను. మొన్నటి దినమందు కూడా మొన్న ఒక్కసారిగా
இந்திய சுவிசேஷ திருச்சபையுடைய தெலுங்கு அருமையான பேராயர் டாக்டர் ஏ பி நீலகண்டன் ஐயாவுடைய பிறந்த நாளிலே இந்திய மிஷினரி இயக்கத்தின் சார்பாக அவர்களை வாழ்த்தும்படியான கிருபையை கர்த்தர் தந்தார். அருமையான ஐயனுடைய கண்
Who are gathered here in the South Andhra E C I Diocese, and uh, today is a special day for our bishop's life. நம்முடைய பேராயருக்கு ஒரு விசேஷித்த நாள். ரைட் ரெவரண்ட் டாக்டர் ஆபேல் நீலகண்டன் ஐயா அவர்கள் இன்னைக்கு பிறந்த நாளை கொண்டாடுறாங்க. கர்த்தருடைய நாமம் மகிமைப்படவும் கர்த்தருடைய ஆசீர்வாதம் அவரோடு நிலைத்திருக்கும். ஆண்டவருக்கு ஸ்தோத்திரம் செலுத்தி அவருக்காக நாம் ஜெபிக்க கடமைப்பட்டிருக்கிறோம். கடந்த நாற்பத்தி ஐந்து ஆண்டுகளுக்கு மேலாக இசிஐல பிஷப் ஐயா ஊழியர்களை செய்து வருகிறார். நானும் அவரும் கிளாஸ்மேட்டு. எழுபத்தெட்டுல இருந்து முப்பத்தொன்னு வரைக்கும் நான் படித்தேன். ஐயா ஒரு வருஷம் படிச்சுட்டு சீப்புக்கு போயிட்டு அந்த வேலை இருந்ததுனால ஊழியம் செய்து மறுபடியும் வந்து அவர் பிடிஹெச் எம்டி எல்லாம் முடிச்சு டாக்டரேட் பட்டம் வாங்கிட்டாங்க. அந்த ப- படித்த நாட்களே அவர் வைத்த அன்பு மாறாது. என்னுடைய உயர்வு மேன்மைகள் அதிகமாக பிரயாசப்பட்டாங்க. நிறைய டைம் தந்தை பேர போய் பேசினாங்க. மனுஷமயம் பிஷப் அவருக்கு நல்ல அஹ், படிப்பு வந்து ரொம்ப நாளா ஆண்டோட முடிச்சாரு சுபாஷா பண்ணாங்க.
Neelakandan's happy birthday. I want to let you know, Brother Abel Neelakandan and me, we are we are not like uh, uh, we are like a father and son. My father passed away in two thousand nineteen. I was in the United States. I am flying back to India, but I am not able to see my, my dad. But Reverend
మన బిషప్ గారు మరి ఆ, ప్రకాష్ గారు గారు సత్కరిస్తున్నారు.
నేను పదకొండవ క్లాసు విద్యార్థి చదివేటప్పుడు అప్పటి నుంచి అయ్యారు నాకు పరిచయం. బాగా వినండి. నాకు పద్నాలుగు వయసు ఉన్నప్పుడు, తొమ్మిదవ క్లాస్ చదివేటప్పుడు అప్పటి నుంచి ఆయన పరిచయం. ఇప్పుడు నలభై తొమ్మిది అయిపోయి నాకు యాభై సంవత్సరం వచ్చింది. కాబట్టి ఆయన వయసు ఏందో నాకు తెలియలేదు. మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. సంఘస్థులు అడిగి అయ్యి ఎన్నో సంవత్సరం అని ఆయన మనకు చెప్పలేదు అన్నారు ఆయన. కాబట్టి ఏది ఎలా వరకు కూడా ఆయన దీర్ఘాయుస్తో దేవుడు వారిని దీవించిన గాక. హల్లెలూయా. ఆయన తన పిల్లలు కూడా దేవుడు ఆశీర్వాదం దేవుడు దయచేయును గాక. హల్లెలూయా. నీ మాటలు నమ్మదగినవి, మార్పు లేదు, మారిపోని నీ మాటలు నమ్మదగినవి, మార్పు లేదు, మరి ప్రత్యేకంగా మా యొక్క ఆహ్వానాన్ని అందుకుని మరి చక్కగా ఈ యొక్క ఆ, సేవకులు మీటింగ్ మీరు అందరూ పాల్గొనే దాన్ని బట్టి నేను మా హృదయపూర్వకమైన వందనాలు మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ప్రత్యేకంగా వేదికను అలంకరించిన రెవరెండ్ జే జాన్ గారు ఫైర్ మినిస్ట్రీ తరఫున మరి వారిని నేను కోరినప్పుడు, అయ్యా మీ యాభై మంది పాస్టర్లకు ఆ, మీ తరఫున బియ్యం ఇవ్వండి అని చెప్పినప్పుడు వారు ఎంతో సంతోషంగా మమ్మల్ని అంగీకరించి వారు మన మధ్య ఈ రోజు ఆ, వచ్చి ఆ బియ్యాన్ని వారు మనకు పంచిపెట్టుతున్నారు. దేవుడు జే జాన్ గారిని వారి మినిస్ట్రీని ఆశీర్వదించి దీవించిన గాక. అలాగనే రాయల్ క్యాడర్ ఆయన వెళ్తాడు, అర్జెంట్ గా ఒక కార్యక్రమం ఉంది కాబట్టి ఆయన మాదర్పాకు, మాధవరం ఈ ప్రాంతాల్లో, ఇండియాలో అనేకమైన ప్రాంతాల్లో అనాది పిల్లలకు హాస్టల్, ఆ రెండు హాస్టల్ పెట్టి జరిపిస్తాడు, బైబిల్ ట్రైనింగ్ కూడా పెట్టి జరిపిస్తాడు. వాళ్ళ నాయన గారు నాకు మంచి ఫ్రెండ్ అండి. ఆ నాయన గారు మూడు సంవత్సరాల క్రితం కరోనా టైంలో ఆయన దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. అప్పటి నుండి కూడా ఆయన ఆ వాళ్ళ ఇంట్లో కార్యం కానీ మందిరం కార్యం కానీ ఏది జరిగించారో ఆ, మీరే.